ఇరవై సంవత్సరాల క్రితం నిర్మితమైన మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల పైకప్పు స్లాబ్ పూర్తిగా దెబ్బతినడంతో భయం భయంగా కాలం వెళ్లదీస్తున్న విద్యార్థులు palanadu జిల్లా narasaraopet నియోజకవర్గంలో పరిధిలోని రొంపిచెర్ల మండలం గోగులపాడు గ్రామం ఎస్సీ కాలనీలో రెండు దశాబ్దాల క్రితం నిర్మించిన పాఠశాల భవనం ఎప్పుడు కూలిపోతుందో అర్థం కాని పరిస్థితి. కాలనీ వాసులు పిల్లల్ని స్కూలుకు పంపించేందుకు ఆందోళన చెందుతున్నప్పటికీ పట్టించుకునేవారు లేరని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పాఠశాల భవనం పైకప్పు పెచ్చులు ఊడిపడి స్లాబ్కు వేసిన ఇనుప కడ్డీలు స్పష్టంగా కనిపించడం వలన విద్యార్థులు భయం గుప్పిట్లో కాలం వెళ్లదీస్తున్నారు. పాఠశాల భవనం ఇరవై సంవత్సరాల క్రితం నిర్మించినప్పటికీ ఎప్పుడో దెబ్బతిన్నదని ఎస్సీ కాలనీ వాసులు తెలియజేశారు. దశాబ్దాల కాలంగా పాఠశాల దుస్థితి ఆందోళనకరంగా ఉన్నప్పటికీ మరొక అవకాశం లేకపోవడంతో పిల్లల్ని చదివించాలనే మక్కువతో స్కూలుకు పంపిస్తున్నామని ఎస్సీ కాలనీ వాసులు వాపోతున్నారు. పాఠశాలలో తరగతులు నిర్వహించిన అనేక మంది ఉపాధ్యాయులు భవనం పరిస్థితి ఆందోళనకరంగా ఉందని, అందువల్ల మరమ్మతులు చేయాలని అనేకసార్లు ప్రభుత్వానికి తెలియజేసినప్పటికీ పట్టించుకున్న నాథుడు లేడని కాలనీ వాసులు తెలియజేశారు. ఈ పాఠశాలకు ప్రభుత్వం నూతనంగా గ్రీన్ టేబుల్స్ మరియు వసతులు కల్పించి నూతన భవనం నిర్మించకుండా పాత నిర్మాణంలోనే కొనసాగించడం ఆందోళన కలిగిస్తున్న అంశం. ఇప్పటికైనా palanadu జిల్లా ఉన్నతాధికారులు పాఠశాల భవనాన్ని పరిశీలించి విద్యార్థుల భవిష్యత్తుకు ఎటువంటి విఘాతం లేకుండా కాలనీ వాసుల చిరకాల కోరికను తీరుస్తారని ఆశిద్దాం.
తగ్గింది కాబట్టి కొంచెం బెటర్గా ఉంది కాబట్టి ఇక్కడ కూర్చోబెడుతున్నాను.
పరిషత్ ప్రాథమిక పాఠశాల ఎల్ఈ గోగులపాడు. పెచ్చులు ఊడి పడిపోతున్నాయి. కొత్త భవనం కట్టియాల్సింది కోరుచున్నాం. వాన పడినప్పుడు మేము భయం భయంగా చదువుకుంటున్నాం. ఈ వాన పడినప్పుడు ఇది కారుతుంది, మా మీద పెచ్చులు పడుతున్నాయి. గవర్నమెంట్ మంచిది కట్టియాల్సింది కోరుతున్నాం.
మేము మేము ఎంపీపీఎల్ఈ గోగులపాడు స్కూల్లో చదువుతున్నాం. ఈ- ఈ ఈ వానకి పెచ్చులు పడి మేము భయం భయం చదువుకుంటున్నాం. క- ఇది గవర్నమెంట్ భవనం కానీ ఇది స్లాబ్ కానీ కట్టియాలని కోరుచున్నాం.
మాది ఇరవై సంవత్సరాలు అయింది స్కూల్ కట్టి. ఇరవై సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలే బాగుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చిన మాస్టర్లు, టీచర్లు అందరూ ఇది పడిపోతుంది, మాకు భయంగా ఉందని వాళ్ళు ఎన్ని అప్లికేషన్లు పెట్టినా కంప్లైంట్లు ఇచ్చినా ఊరు పట్టించుకోవాలి ప్రభుత్వం. మరి ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు నిరుడు ఇయ్యోడు ఇంకా స్లాబ్ కిందకు జారింది. జారినా కూడా మా పిల్లల్ని పంపించడానికి భయంగా ఉంటుంది. ఎవరు బతుకు తెరువులకు వాళ్ళ కూలి తల్లిదండ్రులు కూలి పనులకు పోతున్నారు. వచ్చిన మాస్టర్లు టీచర్లు వాళ్ళు భయంగా ఇళ్ళ కాడికి పోయి కూడా భయపడుతున్నారు పిల్లలకి ఏమైద్దోనని. మరి ఈ సంవత్సరం అయితే ఘోరంగా ఉంది. సాప అంత కిందకు జారి పిల్లలు ఉండేది కావట్లా. నీళ్ళలో కూర్చోవాలంటే భయంగా ఉంది పిల్లలకు కూడా. అందుకని నిన్న మూడు రోజులు నానబడ్డారు. వారం రోజులు బట్టి అంగన్వాడీ టీచర్లో పెట్టారు.
మరి వాళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్పుకోవాలి కదా బడి. పోదామంటే ఏ ప్రాంతం ఇక్కడ ఏ ఇల్లు లేవు, చెప్పుకోవాలన్నా స్థలం లేదు అసలు.
మా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. బడి లేదు మాకు, పడిపోతుంది. స్లాబ్ వేసింది, చాలా కాలం అయింది బడి పెట్టి, ఇప్పుడు స్లాబ్ పడిపోతుంది, పిల్లలకి ఇబ్బందిగా ఉందండి.
మా పిల్లలు మరి ఇరవై సంవత్సరాలు అవుతుంది బడి పెట్టి, ఇరవై సంవత్సరాలు బట్టి కూడా ఈ స్లాబ్ సరిగా లేదు, కట్టేవాళ్ళు కూడా సరిగ్గా కట్టలా. మరి నిర్లక్ష్యం చేసి మరి స్లాబ్ మరి పిల్లలు మరి యాభై మంది పిల్లలు చదువుకునే వాళ్ళ కట్టేవాళ్ళే మరి దాని పూరికి ముందుకు రాకపోతుంది. చుట్టూ ఏ ఊళ్ళో పట్టినా కూడా చుట్టూ పారీలోని చెట్టులోని ఈ ఊళ్ళో మట్టికి ఎవరు పట్టించుకోవట్లే. వస్తున్నారు కానీ అసలు దాన్ని దాని వాళ్ళే లేరు. వచ్చి పోతున్నారు చూస్తున్నారు కానీ దాన్ని పట్టించుకోవట్లా. కనీసం మరి చూసి మరి వస్తాలమ్మ కట్టిస్తున్నాం అంటున్నారు కానీ ఇప్పుడు ఈ పరిస్థితులు బట్టి ఆయా బళ్ళో పెట్టాల్సి పని అయింది.